రెండు వేల నాలుగు నుంచి కూడా కంటిన్యూస్గా అపోజిషన్లోనే శాసనసభ్యుడిగా గెలుస్తా వచ్చాను. ఆ రోజు నేను అపోజిషన్గా గెలిచిన ప్రజాప్రతినిధులకు గౌరవం ఉండేది. ఈ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ఏ ప్రజాప్రతినిధికి గౌరవం లేదు. స్థానిక సంస్థల ఎన్నికల్లో నిలబడి ఓటు వేసేటువంటి అవకాశం ఓటర్లకు లేదు. వాళ్ళు ఏది చెప్తే అది చేయడం, వాళ్ళు చెప్పిందే శాసనం, వాళ్ళు ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసినటువంటి విధానం. ఈరోజు ఎవరైతే అప్పుడు అధికార పార్టీలో ఉండేటువంటి ప్రజాప్రతినిధులు ఏ రకంగా దోపిడీ చేశారో గత చరిత్రలో ఎప్పుడు కూడా అటువంటి సందర్భం చూడలేదు. దానికి ఈరోజు పర్యవసానమే ఈ ఎన్నికల్లో ఫలితం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సార్, జిల్లాలో మీరు చూశారు, ఈ ఐదేళ్లలో మీరు ఇచ్చిన పథకాలు కానీ మీ అన్ని అటకెక్కి ఇచ్చేసి వాళ్ళు కొత్త కొత్త తెచ్చారు. చాలా స్కాములు జరిగాయి, కబ్జాలు జరిగాయి. దాని మీద మీ స్పందన?
వాళ్ళు ఇచ్చిందేది జగన్మోహన్ రెడ్డి సొంత ఆస్తి కాదు, ప్రజల ఆస్తి. ప్రజల నుంచి పన్నుల రూపేణా వసూలు చేసి నేను బటన్ నొక్కుతున్నా, నేను డబ్బులు ఇస్తానని చెప్పేటువంటి మాట ప్రజలు నమ్మలే. ఎందుకంటే మా దగ్గర వసూలు చేసి మళ్ళా మాకే ఇచ్చి మళ్ళా మా దగ్గరనే మీరు డబ్బులు గుంజేది కాకుండా ప్రభుత్వ ఆస్తులను కూడా మీరు లూటీ చేస్తున్నారనేటువంటి ఆలోచనతో మరి రాష్ట్ర ప్రజలు అనుకున్నారు. ముఖ్యంగా యువకులైతే మా భవిష్యత్తు నాశనం అయిపోతుంది అనేటువంటి భయంతో ఈరోజు వాళ్ళు ఓటేశారు. అదేవిధంగా ఉద్యోగస్తులైతే మేము మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారం లేకొస్తే పూర్తిగా కూడా ఉద్యోగులందరూ కూడా అన్యాయం అయిపోతామనేటువంటి ఒక భయానకమైనటువంటి వాతావరణం ఈరోజు తీసుకొచ్చారు. మీరు చూశారు, ఎన్నికలైపోయి ఓటేసిన తర్వాత ఎక్కడ కానీ ఎవ్వరూ ధైర్యంగా నేను పలానా పార్టీకి ఓటేశానని చెప్పే పరిస్థితి ఈరోజు లేదు. ఎన్నికలు అయిన తర్వాత కూడా, గతంలో ఎప్పుడైనా ఎన్నికలైన తర్వాత ఆ రోజు కాకపోతే మరుసటి రోజో మరుసటి రోజో నేను ఈ పార్టీకి వేసానని చెప్పి ఎక్కడో ఓ చోట వ్యవసాయం చేసుకునే చోట, ఎక్కడో ఓ చోట టీంగుల దగ్గర మాట్లాడేవాళ్ళు. ఈ రోజు ఎక్కడ కానీ మాట్లాడలేకపోయారు. కాబట్టి ఈరోజు ఈ యొక్క మీరు ఏదైతే ఈ సంస్థలు దీనికి సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్ ఇచ్చారో వాళ్ళు కూడా దీన్ని అంచనా వేయలేకుండా పోయారు. పూర్తిగా కూడా అంచనా వేయలేకపోవడానికి ప్రధాన కారణం ఈ ప్రభుత్వం పైన భయంతోనే చెప్పకుండా పోయారని చెప్పి తెలియజేసుకున్నాను.
ఈ ప్రభుత్వం వచ్చాక ఎలాంటి చర్యలు తీసుకుపోతారు సార్ ఈ ఐదేళ్లలో జరిగిన అక్రమాలపై?
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేసిన పనులైతే మేము చేయం, ప్రజలకు న్యాయం చేస్తాం, అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్తాం. ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి నాయకుడు కాబట్టి ఆయన పూర్తిగా కూడా ముందుకు తీసుకువెళ్తాడనేటువంటి నమ్మకం అటు ప్రజలకు ఉండే ఓటేశారు, మా అందరికీ ఉందని చెప్పి తెలియజేస్తాం.